అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గురువారం నల్గొండ నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక గడియారం చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్ మాట్లాడారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ శాఖ పిలుపు మేరకు గురువారం నల్గొండ నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక గడియారం చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్ మాట్లాడుతూ విద్యారంగాన్ని తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని గద్దెదించడానికి telangana యువత, విద్యార్థి నిరుద్యోగులు కదనభేరితో పాటు అనేక ఉద్యమాలు నిర్వహించి గత ప్రభుత్వాన్ని గద్దెదించి నూతన ప్రభుత్వాన్ని ఎంచుకుంటే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా విద్యారంగ సమస్యలని పరిష్కరించకపోగా విద్యారంగాన్ని తుంగలో తొక్కింది. ఈ congress ప్రభుత్వానికి మద్యం మీద ఉన్న సోయి విద్యారంగం మీద, విద్యార్థుల మీద లేదు అని మండిపడ్డారు. ఇంతవరకు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను మరింత మెరుగుపరచడానికి ఆరు గ్యారంటీలలో భాగంగా ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ సర్కార్ ఐదు లక్షల భరోసా కార్డు ఊసు ఎత్తకపోగా కనీసం గడిచిన కాలంలో పెండింగ్లో ఉన్న ఏడు వేల కోట్ల బకాయిలను చెల్లించకపోవడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి గట్టిగోర్ల శివకృష్ణ, సంయుక్త కార్యదర్శులు శివ, సాయి, మణికంఠ, జోనల్ ఇన్ఛార్జీలు మణి, సూర్య, కార్యకర్తలు విఘ్నేష్, గణేష్, చందు, ప్రసాద్, వంశీ తదితరులు పాల్గొన్నారు.